హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు చూపించిన వీడియోలో ఇది చూశారు కదా, అది గ్రీన్ స్టోన్స్, గ్రీన్ మధ్యలో స్టోన్ వచ్చి మొత్తం వైట్ స్టోన్ ఇది. ఇదేమో ఇది పింక్ వచ్చి మొత్తము చూడండి, మొత్తం వైట్ స్టోను. దీనికి కొంచెం ఇయర్ రింగ్స్ వచ్చి కొంచెం పెద్ద వచ్చాయి. ఇది ఈ సెట్టు. ఇది చూడండి, ఇదైతే ఇంకా హైలైట్ ఫ్రెండ్స్. మొత్తము పింకు గ్రీన్ స్టోన్స్ మధ్యలో పింక్ వచ్చాయి. ఈ పక్క ఆ పక్క పికాక్ స్టోన్స్. అది ఇది కూడా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ పెడుతున్నాను చూడండి. ఇంకా వేసుకుంటే ఇంకా ఇంకెంత బాగుంటుందో చూడండి ఫ్రెండ్స్. దీనికి ఇలాగా స్టడ్స్ వచ్చాయి. ఇవి కూడా మధ్యలో వచ్చి పింక్ స్టోన్ వచ్చి మొత్తము గ్రీన్ బీడ్స్ వచ్చాయి. దీనికైతే గ్రీన్ బీటు, వైట్ స్టోను, మళ్ళీ పింక్ స్టోను, ఒక ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చింది. మీకు తెలుస్తుందా చూడండి, డిజైను ఎంత బాగుందో, చూడ్డానికి కూడా ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్. ఇదైతే ఇంకో హైలైట్. ఓన్లీ ఇది డాలర్ మాత్రమే, ఇది డాలర్ మాత్రమే. ఈ డాలర్కి వైట్ ముత్యాలు వచ్చి గ్రీన్ బీడ్స్, లక్ష్మీదేవి అమ్మవారు, మధ్యలో వైట్ స్టోను, అక్కడక్కడ ఈ సైడ్ అంతా పింకు గ్రీన్ స్టోను. చూడండి బ్యాక్ ఇది డాలర్, ఇది లాకెట్. ఈ సైడు బీడ్స్ ఉంటాయి కదా చైన్స్ అట్లా. దీనికేమో ఈ డాలర్కి మళ్ళీ ఇయర్ రింగ్స్ వచ్చాయి. ఇవి లక్ష్మీదేవి వచ్చి తర్వాత ఈ బీడ్స్ ఇచ్చాడు. ఇవి కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకొకటి ఏమంటే my favourite god Venkateswara Swamy locket చూడండి ఎంత అందంగా ఉందంటే నిజంగా ఖచ్చితంగా గోల్డ్లో చేయించుకోవాలి ఫ్రెండ్స్, ఆ స్వామివారి అనుగ్రహంతో. ఇంకా ఇలాంటి వీడియోలు ఇంకా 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 వస్తాయి, చూస్తూ ఉండండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.